Welcome back to our channel SSK crazy reviews. ఇంకా మళ్ళీ కంప్లీట్లీ మన ప్రీవియస్ మూవీ ఏదైతే అఖండ ఉందో దానికి సంబంధించిన అప్కమింగ్ మూవీస్లో December 5th movie team అయితే December 5th lock చేసుకున్నట్టు అఖండ తాండవం మూవీకి సంబంధించిన కంప్లీట్ వీడియోస్ అన్ని అయితే నేనైతే రెగ్యులర్లీ మన ఛానల్లో చేయడమే జరుగుతుంది. అండ్ ఆ complete video section separate playlist కూడా అయితే డిజైన్ చేయడం జరిగింది. అండ్ ప్రీవియస్లీ దీనికి ముందు వర్షన్ ఏదైతే వీడియో అయితే ఉందో NBK 111 మూవీకి సంబంధించిన వీడియో, దానికి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే నేనైతే ఓవర్కమ్ అయితే కంప్లీట్లీ బ్లాస్ట్ అయిపోయింది. ఎందుకంటే దాదాపు ఇప్పటికీ ట్రెండ్ అవుతున్న ఆ యొక్క వీడియో అనేది. సో చాలా వరకు అయితే మంచి అవుట్పుట్ అనేది నేను ఇవ్వగలిగానని చెప్పేసి నాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే క్రియేట్ అయింది. దానికి వచ్చిన వ్యూస్ కానీ కామెంట్స్ కానీ చూస్తే సో నాకు కొంచెం బూస్టింగ్గా కూడా అనిపిస్తుంది. సో దాని కంప్లీట్ ప్లేలిస్ట్ అనేది మన ఛానల్లో అయితే మనకి అఖండ అప్డేట్స్ అని చెప్తే ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో దాంట్లో పెడతాను. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనం కంప్లీట్లీ అఖండ తాండవం ఏదైతే December 5th రాబోతున్నట్టు బాలయ్య బాబు గారు అండ్ అలాగే బోయపాటి గారు కాంబినేషన్ వస్తున్న మూవీ ఉందో, ఈ మూవీలో మెయిన్ హైలైటెడ్ పాయింట్స్ అనేవి ఈ పర్టికులర్ 3 పాయింట్స్ మీద బేస్ చేసి అయితే మూవీని అయితే ఆడియన్స్ ముందుకి తీసుకురాబోతున్నారు అదే కాన్ఫిడెన్స్తో. సో అదే కాన్ఫిడెన్స్తో ఎందుకని అనేది ఫర్దర్గా మనం మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అనేది చూడడానికి అయితే ట్రై చేయండి. కంప్లీట్లీ మీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షార్ట్గా లైక్ చేసుకోండి, అలాగే కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీరేమనుకున్నారో జెన్యున్గా కామెంట్ చేసేయండి. బాలయ్య ఫ్యాన్స్ అయితే మాత్రం తప్పకుండా జై బాలయ్య అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూద్దాం ఎంతమంది బాలయ్య ఫ్యాన్స్ ఈ వీడియోని అయితే చూసారనేది. ఇంకా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకుంటే ఈ 3 పాయింట్స్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్లీ మెయిన్ బై ఇందులో మనకి డ్యూయల్ రోల్ అయితే ఉండబోతుంది. సో ప్రీవియస్లీ చూసినటువంటి అఖండ మూవీ ఏదైతే ఉందో దానికి కంటిన్యూషన్ పార్ట్గా ఈ యొక్క మూవీ రాబోతుందా, లేకపోతే ఏదైతే చూపించినటువంటి అఖండలో అఘోరా గెటప్ ఉందో సో దాని ఫ్లాష్ బ్యాక్ స్టోరీ అనేది మనకి అంటే తను ఎలా జీవించాడు, ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎక్కడెక్కడ బతికాడు, ఈ విధంగా మనకి చూపిపోతున్నారా, లేకపోతే అఖండకు సంబంధించినటువంటి మూవీకి సంబంధించినటువంటి టైం లైన్ తర్వాత ఫ్యూచర్ టైం లైన్ ఎలా ఉంటుంది అంటే మూవీ ఎండ్ అయిన తర్వాత నుంచి కంటిన్యూషన్ పార్ట్ని అఖండ తాండవంలో చూడబోతున్నాం అనే పాయింట్ విషయానికి వచ్చినట్లయితే, సో నేనైతే లాస్ట్లో ఏదైతే చెప్పానో అఖండ మూవీకి సంబంధించిన కంటిన్యూషన్ పార్ట్, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండడం జరిగింది. ఇది నేను కన్ఫామ్గా 100కి 100% ఇదే జరగద్దు భయ్యా అని అయితే నేనైతే చెప్పను, ఎందుకంటే ఇది డిపెండ్స్ ఆన్ రూమర్ బేస్ మీద చెప్తాను. సో ఈ వీడియోకి మళ్ళీ అప్పుడు తీసి నువ్వు ఇలా చెప్పు ఇలా చెప్పు అనకండి. Complete depends on rumour base మీద అయితే మనం ఈ యొక్క అప్డేట్స్ అన్ని అయితే మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పాయింట్ నెంబర్ 2, ఈ కంప్లీట్ మూవీలో మనకి అఘోరా గెటప్ని హైలైట్ చేయబోతున్నారా, లేకపోతే ప్రీవియస్గా చూపించినటువంటి ఏదైతే బాలయ్య బాబు గారి యంగ్ లుక్ ఉంటుందో దాన్ని ఏమైనా ఇంట్రాక్షన్ చేయబోతున్నారా అనే పాయింట్ విషయానికి వచ్చినట్లయితే అఘోరా గెటప్ని హైలైట్ చేయబోతున్నారు బాగా. సో అఖండ తాండవం ఎలా చూపించారంటే ఆల్మోస్ట్ ఆన్ స్క్రీన్స్ మీద బాలయ్య బాబు గారిని ఆన్ స్క్రీన్స్ మీద చూసినప్పుడు ఎవరైతే ఆడియన్స్ ఏ పర్టికులర్ ఎలివేషన్ షాట్స్ని కోరుకుంటారో అదే ఎలివేషన్ షాట్స్ని వితౌట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకుండా కూడా గూస్ బంప్స్ తెప్పియొచ్చు అని చెప్పి ఈ యొక్క మూవీలో పర్టికులర్లీ ఒక ఎక్స్పెరిమెంటల్ సీన్ అయితే ట్రై చేయబోతున్నారట. సో ఇది చూసిన తర్వాత నేనైతే కంప్లీట్లీ బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే బాలయ్య బాబు గారిని ఆన్ స్క్రీన్స్ మీద చూసినప్పుడు మనం ఎక్స్పెక్టేషన్ చేసేది మాత్రం హై లెవెల్ విఎఫ్ఎక్స్ కానివ్వండి, విఎఫ్ఎక్స్ లేకపోయినా హై లెవెల్ ఎలివేషన్ షాట్స్ కానివ్వండి, high level mass entry BGM and అలాగే దాంతోపాటు ఒక మంచి డైలాగ్. సో వీటిని మనం బేస్ చేసి ఆన్ స్క్రీన్స్ మీద బాలయ్యబాబు గారిని ఊహించుకుంటామే తప్ప వితౌట్ బీజిఎం అనేది ఒక షాట్ని హైలైట్ చేయబోతున్నారు అనే థాట్కి వచ్చేసినట్లయితేనే నాకు ఫ్యూజులు ఎగిరిపోయి. సో ఆ సీన్ కోసం పర్టికులర్లీ నేనైతే ఆన్ స్క్రీన్ కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను. ఇంకా పాయింట్ నెంబర్ 3 చూసుకున్నట్లయితే ఈ మూవీ అనేది కంటిన్యూషన్ పార్ట్ ఇంకా ఉంది. ఈ మూవీ కూడా ఎండ్ అవ్వదు. సో అఖండ తాండవం అనేది మనకి ఎండింగ్ అయితే ఉండదంట. ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ అయితే మూవీని అయితే ఎండ్ చేయబోతారంట. సో కంటిన్యూషన్ పార్ట్ అఖండ 3 కూడా మనకి క్యారీ ఫార్వర్డ్ అయితే చేయబోతున్నారంట. సో ఈ 3 పాయింట్స్ విన్న తర్వాత మెయిన్లీ సెకండ్ పాయింట్ ఏదైతే ఉందో ఈ యొక్క కంప్లీట్ వితౌట్ బీజిఎం అనేది ఒక సీన్ని రీక్రియేట్ చేయబోతుందని చెప్పి, రీక్రియేట్ కదా ఒక క్రియేట్ చేయబోతుందని చెప్పి, సో దానికోసం నేను లీగల్లీ చాలా వెయిట్ చేస్తాను. ఇంకా స్టోరీ వైజ్ కూడా కొన్ని రూమర్లు అయితే వచ్చాయి. ఒక అఘోర అసెంబ్లీలోకి అడుగుపెట్టి ప్రజలకు మంచి చేయాలనుకుంటే ఏ విధంగా మంచి చేస్తాడనే పాయింట్ కానివ్వండి. సో ఇట్లా మరి ఫర్దర్ ఫర్దర్గా అయితే చాలా అంటే చాలా అయితే రూమర్స్ వచ్చాయండి. వాటిలో కొన్ని రియల్గా అప్డేట్స్ అయితే రావడమే జరిగింది. అండ్ ఫర్దర్గా ఈ మూవీస్ సంబంధించిన టీజర్లు, ట్రైలర్లు, ఇంకా పోస్టర్స్, సాంగ్స్ ఇవన్నీ వచ్చే కొద్దీ మనకి ఈ మూవీకి సంబంధించిన మోస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అనేది మన ముందుకు తెలుస్తూ వస్తాయి. కాబట్టి వెంటనే ఈ అప్డేట్స్ అన్ని తప్పకుండా వీడియోలు చేస్తూ ఉంటాను. అండ్ ఆ వీడియోస్ని సపరేట్గా ప్లేలిస్ట్ ఏంటంటే అఖండ అప్డేట్స్ ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి సో అక్కడి నుంచి మీరు ఈజీగా ఈ యొక్క మూవీకి సంబంధించిన అప్డేట్స్ అన్నీ తెలుసుకోవచ్చు. సో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంప్లీట్ వీడియో చూసినందుకు చాలా thanks భయ్యా. అండ్ కంప్లీట్లీ ఇప్పటిదాకా చూసినట్లయితే తప్పకుండా మీరు అఖండ బాలయ్య బాబు ఫ్యాన్స్ అయి ఉంటారు. సో కామెంట్ సెక్షన్లో తప్పకుండా జై బాలయ్య అని కామెంట్ చేసి ఈ కంప్లీట్ వీడియోకి లైక్ చేసుకోకపోతే వెంటనే లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys, take care again, bye bye.